నమస్తే దోస్తులు, మన బ్యాచులర్ బాబుల కోసం అదిరిపోయే జబర్దస్త్ అసలు టేస్ట్ అంటే ఇదే అనే చట్నీ తీసుకొచ్చేసాను. దీని పేరు కొబ్బరి పుదీనా చట్నీ. దీన్ని చేసుకోవడం చాలా ఈజీ మా. ముందుగా మనం కొబ్బరికాయ, ఇంకా పుదీనా, పచ్చిమిర్చి, ఇంక చింతపండు, కరివేపాకు, తాలింపు గింజలు తీసుకొని సైడ్ పెట్టేసి స్టవ్ వెలిగించేసి బాండి పెట్టేయాలి, ఆయిల్ వేసేయాలి మామ. ఆయిల్ మంచిగా వేగేంత వరకు వెయిట్ చేసి మంచిగా వేగిన తర్వాత, I mean కాగిన తర్వాత మనం సైడ్ కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ఇందులో వేసేయాలి మామ. మంచిగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి, ఎందుకంటే మిక్సీ పట్టడానికి ఈజీ ఉంటుంది కాబట్టి. కొబ్బరి అంతా మంచిగా లైట్గా ఆయిల్తో మంచిగా మిక్స్ అయిన తర్వాత మనం పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కట్ చేయలేదు, ఎందుకంటే ఎలాగో మిక్సీ పడతాం కాబట్టి. కాకపోతే మంచిగా వేగించుకోవాలి. మంచిగా వేగించుకున్న తర్వాత మనం చింతపండు చింతపండు యాడ్ చేసుకోవాలి. మెయిన్ పులుపు అదే కదా, మీకు ఎక్కువ పులుపు కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు, పర్లేదు, అందులో పెద్ద మ్యాటర్ ఏం లేదు. సో నేను కొంచెం చింతపండు వేసుకున్నాను. చింతపండు వేసుకొని మంచిగా అటు ఇటు మిక్స్ చేసుకోవాలి మామ. కొబ్బరి మంచిగా కలర్ రావాలి, I mean అంటే కలర్ రావాలంటే కలర్ వేసేసారు, లేదు న్యాచురల్ కలర్ రావాలి, మాడిపోకూడదు. అలా అని కంప్లీట్గా వేయకుండా ఉండకూడదు. లైట్గా అలా మంచిగా వేగిన తర్వాత మనం మంచి వాష్ చేసి పెట్టుకున్న పుదీనా యాడ్ చేసుకోవాలి మామ. నేను ఒక కట్ట పుదీనా తీసుకున్నా, దానికి ఒక కొబ్బరికాయ తీసుకున్నా నేను, సరిపోద్ది. అంటే నాది కొంచెం పెద్ద కట్ట, బయట మార్కెట్లో చిన్న కట్టలు అమ్ముతారు, చూసి తీసుకోండి. నేను కొంచెం పెద్ద కట్ట, ఇది ముప్పై రూపాయలు పడ్డది. అండ్ మంచిగా అది కొబ్బరి అది పుదీనాలో మంచిగా వాటర్ పోయేంత వరకు మంచిగా దాన్ని మిక్స్ చేస్తూ ఉండాలి, మంచిగా వేగనివ్వాలి మామ. అది ఎలా ఉండాలి నేను కూడా అది చూపిస్తాను మీకు. యో యాజ్ it is ఇలా రావాలి మామ. ఇలా వచ్చేంత వరకు మంచిగా వేగించుకోవాలి. వేగించుకున్న తర్వాత స్టవ్ కట్టేయాలి. మనం జార్ తీసుకోవాలి, మిక్సీ జార్ తీసేసుకొని అందులో వేసేయాలి మామ. అండ్ ఇక్కడ మెయిన్ పాటించాల్సిన ఏంటంటే, మనం మిక్సీ పట్టేటప్పుడు ఇందులో కూల్ వాటర్ వేయకూడదు మామ, గోరువెచ్చని వాటర్ వేయాలి, అప్పుడే ఫ్లేవర్ ఉంటుంది పుదీనాది. అలా వేసి మంచి మిక్సీ పట్టుకొని సైడ్ పెట్టేసి స్టవ్ వెలిగించేసి బాండి పెట్టేసి ఆయిల్ వేసేసి అందులో జీలకర్ర, ఇంగు వేసేయాలి మామ. అలా మంచిగా చిటపటలు ఆడేంత వరకు ఓపికతో ఉండి మంచిగా చిటపటలు ఆడిన తర్వాత పచ్చిశనగపప్పు యాడ్ చేసుకోవాలి మామ. అది వేగనే కొంచెం టైం పడితే మంచిగా వేగిన తర్వాత ప ఎండుమిర్చి వేసేయాలి మామ. ఎండుమిర్చి వేసేసి సైడ్కి దంచి పెట్టుకున్న వెల్లుల్లి మనం ఇందులో యాడ్ చేసేసుకొని మంచిగా వాష్ చేసుకున్న కరివేపాకు వేసుకోవాలి మామ. అసలు వర్షాకాలాన్ని మంచిగా నీట్గా వాష్ చేసుకొని యూజ్ చేయండి. అలా మంచిగా తాలింపు రెడీ అయిన తర్వాత మనం సైడ్కి మిక్స్ చేసి పెట్టుకున్నది బౌల్లో వేసేసుకొని మన తాలింపు కూడా ఆ చట్నీ మీద వేసేయాలి మామ. ఇంతే, వెరీ సింపుల్ మామ. ఈ చట్నీ అన్నంలోకి, దోశల్లోకి, ఏ ఫుడ్ ఐటెంకి మంచి కాంబినేషన్ మామ. ఇలాంటి మంచి మంచి ఫుడ్ ఐటమ్స్ ఈజీ వేలో ఎలా చేసుకోవాలో మీరు మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Signing off.